తర్వాత నిమజ్జనం అప్పుడు తాగి చేయడం ఇక్కడ జరగకపోవచ్చు, చాలా చోట్ల 90% తాగి నిమజ్జనం చేస్తున్నారు. ఏం ఉండదు, పాపము వస్తుంది కానీ పుణ్యం రాదు, 1% కూడా రాదు. మైనస్లో వెళ్తుంది, మైనస్లో పాపం వెళ్తుంది. తాగి నిమజ్జనం చేస్తే, తిని తాగి నిమజ్జనం చేస్తే దాని మించిన దౌర్భాగ్యం ఇంకేముండదు. ఇక భగవంతుని వారి యొక్క నామాన్ని మనం పలుకుతూ పలుకుతూ భజన చేసుకుంటూ వెళ్తే అది ఒక అర్థం ఉంది. అవునా? మీరు ఆదర్శం. ఇలాంటి వాళ్ళకే డొనేషన్ ఇవ్వండి. తాగి మీరు అడగాలి ముందే, మీరు రూల్స్ పెట్టాలి, మీరు ఎలా చేస్తున్నారు నవరాత్రులు అడగాలి ముందు, అప్పుడే డొనేషన్ ఇవ్వండి, లేదా ఇవ్వకండి. ఎందుకంటే మీరిచ్చే డబ్బులలో కొంత భాగం తాగుడు పోతుంది కాబట్టి ఆ పాపం మీకు కూడా వస్తుంది. వస్తుంది రాదా? చెడు ప్రవేశం వస్తుంది రాదా? ఖచ్చితంగా వస్తుంది. సో మీరు అడగాలి, అడిగి ఇవ్వాలి.
ముందుకు పోండి అమ్మ, ముందుకు పోయి.
లేదండి ఆ మాత్రమైన భక్తి చేస్తారు, ఆ మాత్రమైన భక్తి చేస్తారు, ఆ మాత్రం లేకపోతే హిందూజం పోతుంది పోతుంది అంటారు. అట్లా కూడా అనేవాళ్ళు ఉన్నారు. ఏదో ఒకటి పోయి తాగో తినో చేస్తున్నారు, అట్లా ఉంటుందా? క్వాలిటీ ముఖ్యమా? క్వాలిటీ ముఖ్యమా క్వాంటిటీ ముఖ్యమా? క్వాలిటీ ముఖ్యం. క్వాంటిటీ ఎంత ఉన్నా ఏం లాభం ఉంది ఆ చెత్త ఉన్నప్పుడు? అవునా కదా? మనం వేరే మతాలను అంటా ఉంటాం, కానీ వాళ్ళు నయమున్నారు. 5 సార్లు నమాజ్ చేస్తారు, వాళ్ళ ఒక పద్ధతులు పాటిస్తారు, మంచి టోపీ పెట్టుకోవడానికి వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు మన ఏం లేదు, వాళ్ళు కరెక్టే ఉన్నారు, మనం కరెక్ట్ లేము. మన బొట్టు పెట్టుకోవడానికి సిగ్గుపడతాం, మనం బొట్టు పెట్టుకోవడానికి సిగ్గుపడతాం బయటికి పోతే. అరే ఏంద్రా ఇలా బాగా తిలకం పెట్టినావు, ఏముందిరా సంగతి, ఇలా బాగా బొట్టు పెట్టినావు, ఎర్ర బొట్టు పెట్టినావు, తిలకం పెట్టినావు, ఇది మనమే కించపరుచుకుంటాం. ఇక మా ఆశంతో మేము బయట ఇలా దొది కుర్త వేసుకుంటే మేము మా వెళ్తూ ఉంటాం, అందరూ నన్ను ప్రత్యేకంగా ఏదో గ్రహాంతర వాసిలా చూస్తూ ఉంటారు. అదే వేరే మతం వాళ్ళు మంచి పైజామా కుర్తా టోపీ వేసుకున్న వాళ్ళని ఏం చూడరు బాబు. అదే దౌర్భాగ్యం అర్థం కాదు. వాళ్ళని ఇంత చూడరు, బురక వేసుకొస్తుంటే వాళ్ళని ఇంత చూడరు. అయితే వాళ్ళు పాటిస్తారు, వాళ్ళు పద్ధతిగా పాటిస్తారు అని మనకు తెలుసు. వాళ్ళు ఎవరైనా పాటిస్తే వింతగా వస్తారు, ఇట్లా చూస్తూ ఉంటారు. ఇట్లా నేను ప్రత్యేకంగా ఇక్కడ వెళ్తే ఇట్లా చూస్తూ ఉంటారు ఇట్లా. అంటే ఎంత ఎంత నీచంగా ఎంత దిగజారి ఉన్నామో మనం అర్థం చేసుకోవాలి. మనకు మనమే ప్రోత్సాహం లేదు, చెప్పేవాళ్ళు లేరు, పాటించేవాళ్ళు లేరు, చెప్పినా పాటించేవాళ్ళు లేరు. ఇది జరగద్దు. ఇక్కడ నుంచి మొదలు కావాలి. ఈ korutla పట్టణాల్లో ఇక్కడ నుంచి మొదలు కావాలి. మీ త్రిశూల్ యూత్ నుంచి రావాలి, మీలాంటి వాళ్ళు రావాలి. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. త్రిశూల్ యూత్ వారి కోసం మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు, గట్టిగా. మీలాంటి వాళ్ళు ప్రోత్సాహం ఇస్తేనే వాళ్ళు ఇంకా బాగా చేస్తారు.
ఇంకొక 10 నిమిషాలు. మీ తండ్రి ఉన్నారు కదా, తల్లిదండ్రులు ఎవరైనా మెచ్చుకుంటారు అనుకోండి, మీ తండ్రి చాలా మంచోడు, మంచి మంచి గుణాలు ఉన్నాయి, మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయని చెప్తా ఉంటారు. మీకు లోపల ఎలా అనిపిస్తుంది? అనిపిస్తుందా మీకు? మీకే అవునా కదా? సో భగవంతుని యొక్క గుణాలని, భగవంతుని నామాలను సంకీర్తన చేసి మనందరి యొక్క సర్వాంతర, మనందరి యొక్క తండ్రి కదా, ప్రతి జీవి ఈ సృష్టికర్త కదా. మరి వారిని మనం గ్లోరిఫై చేసేటప్పుడు, ప్రసన్న చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా ఆ ఆనందం రావాలి, అవునా కదా? ఇప్పుడు అందరి కోసం అందరూ ఒకసారి రండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రము పరిచయం ఉందో తెలియదు, కలియుగంలో సాధ్యం కాదని భగవంతుడు తెలుసు కాబట్టి భక్తి రూపంలో వచ్చి మనకి ఇది ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని మనకు ఉపదేశిస్తారన్నమాట. వేరే మంత్రం కూడా ఉంది, ఇదే మంత్రాన్ని రివర్స్ ఉంది, హరే రామ ఉంది. కానీ హరే రామ హరే రామ అది ఏది మొదలవుతుందో దానికి పద్ధతి ఉంది, దానికి ఉపదేశం కావాలి, దానికి ఒక నియమాలు ఉందన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరు గట్టిగా, చాలా సులభంగా ఉంది, ప్రేమగా వాడండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna,
21 days, 21 రోజులు మీరు రావద్దంటారు. చెప్తా ఉంటాడు రాజు, ఇంకా ఎందుకు ఇంకా పూర్తి అయ్యలేదు, ఏం సపోర్ట్ ఎత్తలేదు అని తెరిచి చూసేసరికి భగవంతుడు మాయమైపోయాడు. ఇది యాక్చువల్లీ షార్ట్ కట్, ఇంకా చెప్పాలంటే పెద్దగా ఉంది, అది ఓడదు, గంట అయిపోతుంది. సో అప్పటి నుంచి ఆ జగన్నాథ్ బలదేవ సుభద్ర రూపం అవుతుందో అప్పటి నుంచి మళ్ళీ రాజు బాధపడుతుంటాడు, అయ్యో నేను తప్పు చేసిన, మీరు ఆజ్ఞ ఇచ్చారు, 21 రోజులకు రావద్దన్నారు, నేను వచ్చిన అంటే మళ్ళీ భగవంతుడి దర్శనం వచ్చి ఏం కాదు, ఇదే విగ్రహాలు మీరు పెట్టండి, ఇక్కడ నుంచి మీరు రథం ప్రతి సంవత్సరం చేయండి అంటే అప్పటి నుంచి అదే వస్తుంది. చాలా బాగుంటుంది. మీరు వెళ్ళండి, పూరి జగన్నాథ్ వెళ్ళండి, మేము ప్రతి సంవత్సరం వెళ్తుంటాము, వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతం అంటే అది మామూలు అద్భుతం కాదు. జగన్నాథ్ సముద్రం పక్కనే కొలువైన అక్కడ కూడా ఒక మంచి దివ్యమైన లీలలు ఉన్నాయి జగన్నాథుడు ప్రతి ఒక్క చోట. మా ఇస్కాన్ టెంపుల్ ద్వారా మీకు ఎప్పుడైనా యాత్ర ఉన్నప్పుడు మా ఎంబడి రండి, మా గురువు గారు, మా ప్రభుజీ గారు చెప్తారు, చాలా చక్కగా చెప్తారన్నమాట. అంటే యాత్రకు వెళ్తారు, అందరూ వెళ్తూ ఉంటారు, వెళ్ళి జగన్నాథుని రథం లాగడము, సముద్ర స్నానం చేసి వస్తుంటారు. యాత్ర అంటారు మన గురువులు అంటారు అన్నమాట, యాత్ర అన్నది చెవులతో చేయాలి, కళ్ళతో కాదంటారు. కళ్ళతో చేస్తే అది టూర్ అవుతుంది. ఆధ్యాత్మిక యాత్ర కావాలంటే చెవితో వినాలి, గురువు చెప్తుంటే వినాలి. అక్కడ ఉన్నటువంటి లీలలు, ఈ మందిరం ఎందుకు అయింది, ఇక్కడ ఈ ఈ ఈ ఒక అద్భుతమైన ప్లేస్ దేని గురించి ఉంది అని చెప్తా ఉంటారు, మనకు అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. అది యాత్ర యొక్క ముఖ్యమైన ప్రయోజనం. హరే కృష్ణ, అందరికీ ధన్యవాదాలు. అందరూ అందరం గట్టిగా అనండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama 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 Hare Hare.